PhonePe, GPay, Paytm వినియోగదారులకు ముఖ్యమైన వార్త. సెప్టెంబర్ పదిహేను నుండి కొత్త నియమాలు. మీరు PhonePe, Google Pay, GPay, Paytm లేదా భీమ్ వంటి యూపీఐ యాప్లను క్రమం తప్పకుండా ఉపయోగిస్తుంటే మీకోసం ఇక్కడ కొన్ని ముఖ్యమైన వార్తలు ఉన్నాయి. సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి National Payments Corporation of India N P C I U P I లావాదేవీ పరిమితుల్లో ప్రధాన మార్పులను ప్రకటించింది. ఈ చర్య కస్టమర్లు లావాదేవీలను చిన్న చెల్లింపులుగా విభజించకుండా ఒకేసారి అధిక మొత్తాలను చెల్లించడాన్ని సులభతరం చేస్తుంది. యూపీఐ లావాదేవీ నియమాలలో కొత్తది ఏమిటి? సెప్టెంబర్ పదిహేను నుండి యూపీఐ ద్వారా లావాదేవీ పరిమితి నిర్దిష్ట వర్గాలకు సవరించబడింది. అవి: మూలధన మార్కెట్ లావాదేవీలు, బీమా ప్రీమియం చెల్లింపులు, క్రెడిట్ కార్డ్ బిల్ చెల్లింపులు, వ్యాపారి వ్యాపార చెల్లింపులు. ఈ వర్గాలకు గరిష్ట లావాదేవీ పరిమితిని ఒక్కో లావాదేవీకి ఐదు రూపాయలు లక్షలకు పెంచారు. గతంలో బిల్లు మొత్తం ప్రామాణిక పరిమితిని మించి ఉంటే వినియోగదారులు బహుళ చెల్లింపులు చేయాల్సి వచ్చేది. ఇప్పుడు వారు ఒకే లావాదేవీలో పెద్ద మొత్తాలను చెల్లించవచ్చు. అధిక విలువ లావాదేవీలకు యూపీఐ మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ వీడియో కొరకు పూర్తి వివరాలను కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటది, అక్కడికి వెళ్లి మీరు చూడొచ్చు.